అందరికీ నమస్కారం. ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాం. వైసీపీకి ఎమ్మెల్యేగా వాళ్ళ తరపున అనుచరులు అయితే కనుక హెచ్చరిక జారీ చేశారు. ఈసారి తనకు టికెట్ ఇవ్వకపోతే కనుక ప్రాణాలు తీసుకుంటామని అయితే కనుక అధికార పార్టీకి హెచ్చరిక జారీ చేశారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళైతే వెళ్ళిపోదాము. చిట్టిబాబు కనుక టికెట్ ఇవ్వకుంటే ప్రాణాలు తీసుకుంటాం. Ambedkar Konaseema P Gannavaram sitting M L A Kondeti చిట్టిబాబుకి అధిష్టానం ఈసారి టికెట్ కనుక కేటాయించకపోతే మూకుమ్మడిగా రాజీనామాలు చేస్తామని చెప్పి వైసీపీ నేతలు కార్యకర్తలు హెచ్చరించారు. అవసరమైతే ప్రాణత్యాగానికైనా తాము సిద్ధమని ప్రకటించారు. వైసీపీ కార్యకర్తలు చిట్టిబాబుకు మద్దతుగా తాడేపల్లి బయలుదేరారు. ఈసారి గనక అంటే ప్రతి ఈసారి ప్రతిసారిలా కాకుండా ఈసారి సీఎం జగన్ అయితే అందరికీ అక్కడున్న పరిస్థితిని బట్టి సర్వే అయితే చేయించి ఎవరికి టికెట్ ఇవ్వాలి ఏంటనేది అయితే ఎంచుకొని మరీ ఇస్తున్నారు. ఈసారి కనుక టికెట్ ఇవ్వకపోతే చిట్టిబాబుకి ప్రాణాలు తీసుకుంటామని చెప్పి కార్యకర్తలు అయితే కనుక చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా చిట్టిబాబుకి కనుక సీట్ ఇవ్వకపోతే పదవికి రాజీనామా చేస్తామని చెప్పి ఆనంద్ అయితే అన్నారు. పి గన్నవరం ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబుకు రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో అసెంబ్లీ అభ్యర్థిగా సీట్ ఇవ్వకపోతే తాను వైకాపాకు తన పదవికి కూడా రాజీనామా చేస్తానని పి గన్నవరం వ్యవసాయ సహకార సంఘం అధ్యక్షుడు ఎన్నాబత్తుల ఆనంద్ అయితే కనుక అనడం జరిగింది. ఈ మేరకు ఆయన ఆయన ఈ మేరకు కలిసి ఆయన మీడియాతో కూడా మాట్లాడారు. వైపా వైకాపా కార్యక్రమాలు సమర్థవంతంగా నిర్వహించిన ఎమ్మెల్యే చిట్టిబాబుకు వచ్చే ఎన్నికల్లో సీట్ ఇవ్వకుండా పార్టీ అధిష్టానం అన్యాయం చేయడం సరికాదన్నారు. సో గన్నవరం ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబుకు మద్దతుగా కార్యకర్తలు మిగిలిన వారు అయితే కనుక నిలబడుతున్నారు. మరి వైసీపీ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటుందో అయితే చూడాల్సి ఉంది.